Taken into consideration.
Motion moved.
నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, తెలుగు జాతి గౌరవం ఒక చారిత్రాత్మక గెలుపును 80వ దశకంలో ఈ దేశమంతా ఆశ్చర్యపోయేలాగా ఒక కొత్త పార్టీని స్థాపించి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన అప్పటి ముఖ్యమంత్రి దివంగత నందమూరి తారక రామారావు గారు 1986వ సంవత్సరంలో రాష్ట్రానికి నాణ్యమైన ఆరోగ్య సేవలను అందించడం కోసం మెడికల్, డెంటల్, నర్సింగ్, పారామెడికల్ కోర్సులన్నిటి కూడా ఒక చట్రం కిందకి, ఒక గొడుగు కిందకి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే కాక వైద్య విద్యని, దంత వైద్యని, అదేవిధంగా నాణ్యమైన సేవలు కూడా ప్రజలకు అందేలాగా ఒక సదుద్దేశంతో ఆనాడు ఒక యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్ని వారు స్థాపించడం జరిగింది అధ్యక్ష. ఇది ఇక్కడ ప్రధానంగా చూడాల్సింది, ఇటువంటి ఎక్స్పెరిమెంట్ దేశంలో ఎక్కడా జరగలేదు అధ్యక్ష. మొట్టమొదట ఆంధ్రప్రదేశ్లో నాటి గౌరవ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు చేశారు అధ్యక్ష. వారు ఒక సకారాత్మకతను పెంచుతూ నిర్మాణాత్మకమైన వాతావరణంలో శిక్షణనిస్తూ సేవాభావం, అంకిత భావంతో ఒక సామాజిక స్పృహ, బాధ్యత కలిగిన వైద్యులను తయారు చేయాలనే ఉద్దేశంతో, అదే పారామెడికల్ సిబ్బందిని కూడా తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రయత్నానికి వారు శ్రీకారం చుట్టారు అధ్యక్ష. అయితే తదనంతరం 1998లో ఎన్టీఆర్ గారి మరణానంతరం నాటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ చట్టానికి సవరణ చేసి యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్ని ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్గా పేరు మార్చారు అధ్యక్ష. తర్వాత 2006లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటున్నప్పుడు మళ్ళీ ఇంకొక అమెండ్మెంట్ తీసుకొచ్చి ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్ని doctor NTR university of health సైన్సెస్గా వారి పేరు మార్చడం జరిగింది అధ్యక్ష. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అప్పుడు ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు అధ్యక్ష. అయితే ఇన్ని సంవత్సరాలుగా వైద్య రంగంలో అపారమైన సేవల్ని, విశిష్టమైన సేవల్ని యూనివర్సిటీ అందిస్తూ వచ్చింది అధ్యక్ష. అయితే 2022లో రాజకీయ కారణాల వల్ల కావచ్చు, లేక అనాలోచితంగా వచ్చిన ఆలోచన వల్ల కావచ్చు, లేకపోతే మరే దురుద్దేశము కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటున్న జగన్మోహన్ రెడ్డి గారు 2022లో ఈ యూనివర్సిటీకి పేరు మార్చడానికి ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చి doctor NTR university of health సైన్సెస్గా ఉన్న ఈ విశ్వవిద్యాలయాన్ని doctor YSR university of health సైన్సెస్గా మార్చారు అధ్యక్ష.
అయితే ఈ 1986 నుంచి ఈ విశ్వవిద్యాలయం ఏర్పాటైన తర్వాత 3,14,280 మంది విద్యార్థులు వివిధ విభాగాల్లో చదువుకొని బయటకు వచ్చారు. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా స్థిరపడ్డారు అధ్యక్ష. ఈ పేరు 2022లో పేరు మార్పు కారణంగా ఆ అకాడమిక్ ఇయర్లో 16,297 మంది విద్యార్థులు బయటకు వచ్చారు. 2023లో 14,848 మంది విద్యార్థులు బయటకు వచ్చారు అధ్యక్ష. అయితే ఇటువంటి ప్రతిష్టాత్మక సంస్థ నుంచి బయటకు వచ్చిన విద్యార్థులందరూ కూడా తద్వారా ఈ పేరు మార్పు కారణంగా చాలా ఇబ్బందులు పడ్డారు అధ్యక్ష. కొన్ని వేల మంది విద్యార్థులు ఈ తర్వాత ఉన్నత విద్యకు వెళ్ళే వాళ్ళు కానీ, లేదా ఉద్యోగ అవసరాల కోసం వెళ్తున్న వాళ్ళు కానీ, లేదా విదేశాల్లో విద్య కోసం వెళ్ళే వాళ్ళు కానీ అనేక రకాల ఇబ్బందులు పడ్డారు అధ్యక్ష. ఇబ్బందులు ఏంటంటే 20వ అకాడమిక్ ఇయర్లో 2020లో చేరిన వాళ్ళు 2 సంవత్సరాలు ఆ యూనివర్సిటీకి వాళ్ళ మార్క్స్ మెమోరాండంలో doctor NTR university of health sciences అని ఉంటే తర్వాత చివరి 2 సంవత్సరాల్లో doctor YSR university of health సైన్సెస్గా పేర్లు వచ్చింది. ఈ తేడాల వల్ల, ఈ అవకతవకల వల్ల అనేక ఇబ్బందులు వాళ్ళు పడే పరిస్థితి వచ్చింది. ఉన్నత విద్య పోయిన చోట మీ మార్క్స్ మెమోరాండంలో 2 సంవత్సరాల్లో ఈ పేరుతో సర్టిఫికేట్ ఉంది, మిగిలిన 2 సంవత్సరాల్లో ఈ పేరుతో సర్టిఫికేట్ ఉంది అని అడగడం మొదలుపెట్టారు అధ్యక్ష. అందుకని అనేక మంది విద్యార్థులు ఈ నేమ్ చేంజ్ సర్టిఫికేట్ కోసం, లెటర్స్ కోసం యూనివర్సిటీని సంప్రదించడం జరిగింది అధ్యక్ష. అనేక చోట్ల అడ్మిషన్లు కూడా ఈ కారణంగా రిజెక్ట్ కావడం కూడా జరిగింది అధ్యక్ష. అయితే అనేక చోట్ల ముఖ్యంగా విదేశాల్లో ఈ పేరులో తేడాల వల్ల విద్యార్థుల్ని వాళ్ళు అనుమానాస్పదంగా చూసే పరిస్థితి వచ్చింది. అసలు మీరు నిజంగా ఒరిజినల్ సర్టిఫికెట్లా, దొంగ సర్టిఫికెట్లా, ఒక యూనివర్సిటీలో ఒక్కొక్క సంవత్సరానికి ఒక పేరు ఉంటుందా అని అడ్మిషన్లు రిజెక్ట్ చేయడమే కాకుండా అనుమానాస్పదంగా ఒక దొంగ చూపు చూసే పరిస్థితి కూడా వచ్చింది అధ్యక్ష. అంటే విద్యార్థులను కూడా దొంగల్లాగా చూసే పరిస్థితి వచ్చింది. దానివల్ల విద్యార్థుల మీద తీవ్రమైన ఒత్తిడి, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రుల మీద కూడా ఒత్తిడి వచ్చిన విషయం కూడా మనం గమనించాలి అధ్యక్ష. అదేవిధంగా ఈ ఒక ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి, డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి ఒక ట్రెడిషన్, ఒక ఐడెంటిటీ ఉంది అధ్యక్ష. ఈ పేరు మార్పు వల్ల ఆ అస్తిత్వం కోల్పోయే పరిస్థితి కూడా కలిగింది. దీనివల్ల అనేక చోట్ల రికగ్నిషన్ కూడా స్టాచ్యుటరీ, ముఖ్యంగా ఇక్కడ స్టాచ్యుటరీ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ, నేషనల్ మెడికల్ కమిషన్ కానీ, లేదా డెంటల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా, లేదా central council of Indian systems of medicine or Indian nursing council, ఈ స్టాచ్యుటరీ బాడీస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళు కూడా రికగ్నైజ్ చేయలేని పరిస్థితి వచ్చింది అధ్యక్ష. సో దీని కారణంగా విద్యార్థులు అనేక ఇబ్బందులు పడ్డం, ఆ కారణంగా కుటుంబాల మీద కూడా ఒత్తిడి పెరగడం, దగ్గర దగ్గర 7,000 మంది ఎంబీబీఎస్ విద్యార్థులు ఆ 2 సంవత్సరాల్లో ఉన్నత విద్యకు వెళ్ళడానికి ఇబ్బందులు పడిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. 500 మంది విద్యార్థులు విదేశాల్లో లేదా పనుల కోసమో, ఉద్యోగార్థం కోసమో, లేదా ఉన్నత విద్య కోసం అభ్యసించే వాళ్ళ మీద కూడా ఇబ్బంది వచ్చింది అధ్యక్ష. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రధానంగా బ్రాండ్ అధ్యక్ష.
ఎన్టీఆర్ అనేది ఒక రాష్ట్రానికి ఒక బ్రాండ్ అధ్యక్ష. తెలుగు జాతి ఆత్మగౌరవానికి ఎవరిని అడిగినా, తెలుగు వాళ్ళని ఎవరిని అడిగినా చెప్తారు, ఆయన ఒక ఆత్మగౌరవానికి ప్రతీక అని చెప్తారు. ఆయన మడమ తిప్పని నైజం ఉన్న నాయకుడు ఎవరయ్యా అంటే ఎన్టీఆర్ గారు అంటారు. మడమ తిప్పని నైజానికి చిరునామా కూడా ఎన్టీఆర్ గారిని ప్రజలు చూస్తారు అధ్యక్ష. నీతి నిజాయితీ కూడా వారు నిలువెత్తు సంతకంగా నిలిచారు. కేవలం ఈ వ్యక్తిత్వంలోనే కాకుండా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక రకాలైన పేదల కోసం వారు పథకాలు తీసుకురావడం జరిగింది. 2 రూపాయల బియ్యం అనేది దేశంలో ఎవరూ లేని విధంగా నాడు విప్లవాత్మకమైన ఒక నిర్ణయం వారు తీసుకోవడం జరిగింది. పేదలందరికీ కూడా ఇళ్ల నిర్మాణం చేయడం కూడా వారు అటువంటి మహనీయుని కాలంలో జరిగింది. అటువంటి మహనీయుడి పేరు మార్చడంలో ఔచిత్యము ఏంటో మాకైతే అర్థం కాలేదు అధ్యక్ష. నాకు వారి తండ్రి గారైన ముఖ్యమంత్రి గారి జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటున్నప్పుడు ఎన్టీఆర్ గారికి గౌరవార్థం డాక్టర్ ఎన్టీఆర్ అని చేర్చి యూనివర్సిటీని పేరు మార్చినప్పుడు ఆయన కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆ యూనివర్సిటీని పేరు మార్చి తండ్రి పేరు పెట్టడంలో తప్పలేదు. అయితే ఎవరి కాలంలో స్థాపించబడిందో వారి పేరు ఉండాలనేది సముచితం అధ్యక్ష. ఆ కనీస అవగాహన కూడా లేకుండా అటువంటి నిర్ణయం తీసుకున్నారు. అందరూ కూడా ఆ సమయంలో విద్యార్థులు కానివ్వండి, మేధావులు కానివ్వండి, విద్యార్థుల కుటుంబ సభ్యులు కానివ్వండి, సమాజం మొత్తం ఈ చర్యని వ్యతిరేకించింది, గర్హించింది అధ్యక్ష. అయితే కేవలం విద్యా సంస్కరణలు ఒక ఈ మెడికల్ సైన్సెస్లోనే ఈ యూనివర్సిటీలోనే ఎన్టీ రామారావు గారు తీసుకురావాలి అధ్యక్ష. ఒక సజీవ ఉదాహరణగా నేనున్నాను. ఇక్కడ గౌరవ సాంకేతిక విద్యాశాఖ మంత్రులు కూడా ఉన్నారు. పాలిటెక్నిక్ కాలేజీ 1987లో గురుకుల విద్యా పాఠశాలని government model residential polytechnic college తీసుకొచ్చారు అధ్యక్ష. దాంట్లో 90% రిజర్వేషన్ పెట్టి కేవలం 10% మాత్రమే ఓసీకి ఉంచి దిగువ మధ్యతరగతి పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళకి ఎంట్రన్స్లో ర్యాంకు ఆధారంగా వాళ్ళకి అడ్మిషన్ ఇచ్చేవాళ్ళు అధ్యక్ష. అక్కడ ఉచిత భోజనము, ఉచిత వసతి, ఉచితంగా మినీ డ్రాఫ్టరు, ఉచితంగా క్యాల్కులేటరు, ఉచితంగా యూనిఫాము, ఉచితంగా పుస్తకాలు, ఉచితంగా ఇంటికి వెళ్ళడానికి ఛార్జీలు, అంటే అన్ని అవసరాలు కూడా ఉచితంగా భరించి ఆ విద్యార్థుల్ని నాయకులుగా తయారు చేసే అవకాశం అప్పుడు ఎన్టీ రామారావు గారు కలిగించారు. ఎందుకు నేను చెప్తున్నానంటే అటువంటి గవర్నమెంట్ మోడల్ రెసిడెన్షియల్ పాలిటెక్నిక్లో ఒక కాలేజ్ అయిన మదనపల్లిలో ఒక విద్యార్థిగా నేను చదివి, ఉచితంగా చదివి ఇక్కడ దాకా రాగలిగాను అధ్యక్ష. ఆయన సమాజంలోని అన్ని వర్గాల సాధికారత కోసం అనేక నిర్ణయాల కారణంగా ఇవాళ నాతో పాటు అనేక మంది బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈ చట్టసభల్లోకి రాగలిగారు. అటువంటి మహోన్నత వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి పేరు మార్చడం అనేది కనీస అవగాహన లేకుండా చేశారనుకుంటాను. అయితే ఇప్పటిదాకా చెప్తున్నారు, రెవెన్యూ శాఖ మంత్రి గారి గౌరవ ఇతర సభ్యులు కూడా చెప్తున్నారు, పేరు పిచ్చి ఎటువంటి పనులకు ప్రేరేపిస్తుందని. ఆ పేరు పిచ్చి ఎంతగా నశాలానికి అంటిందంటే అధ్యక్ష, ఇక చూసాం, స్వామిత్వ కింద కేంద్ర ప్రభుత్వం డిజిటలైజేషన్ ఆఫ్ ల్యాండ్ రికార్డ్స్ పేరుతో శాశ్వత భూ హక్కును పేదలకు అందించాలా, అర్హులకు అందించాలనే విషయంలో నిధులు ఇస్తే వాటిని ఏ రకంగా చేశారు, ఏ రకంగా పేర్లు వేసుకున్నారని పక్కన పెట్టేస్తే అధ్యక్ష, నేను కడప జిల్లా సంబంధించిన వాడింది అధ్యక్ష. ఇక్కడ గౌరవ శ్రీ రామచంద్ర గారు కూడా ఉన్నారు. కడపకి ఎందుకు ఆ పేరు వచ్చిందని, కడపకి ఒక ఆధ్యాత్మిక ప్రాశస్త్యం, ఒక చారిత్రాత్మక నేపథ్యం ఉంది అధ్యక్ష. అందుకని దాని కడప అంటే వెంకటేశ్వర కలియుగ స్వామి దైవం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి ఆ రోజుల్లో ఉండేవి కాబట్టి కడపలో ఉన్న వెంకటేశ్వర స్వామి తొలి గడప అది. అక్కడికి వచ్చి స్వామివారిని సేవించుకుంటే వెంకటేశ్వర స్వామిని 7 కొండలు ఎక్కి మొక్కితే ఎంతటి పుణ్యం లభిస్తుందో అంతటి పుణ్యం లభిస్తుంది అనేది నానుడి అధ్యక్ష. అందుకని అక్కడ దానికి కడప పేరు వచ్చింది. అయితే ఆ జిల్లాకు సంబంధించిన నాయకులు వారు దురదృష్టకరణ సంఘటనలో వారు మరణించారు కాబట్టి ఆయన గౌరవార్థం ఆ జిల్లాకి డాక్టర్ వైఎస్ఆర్ కడప అని అప్పటి ముఖ్యమంత్రిగా ఉంటున్న కిరణ్ కుమార్ రెడ్డి గారు పేరు పెడితే, తర్వాత ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ కడపను తీసేశారు అధ్యక్ష. డాక్టర్ వైఎస్ఆర్ జిల్లా అని పెట్టారు. దాంట్లో ఔచిత్యం కూడా నాకు అర్థం కాలేదు. అంటే ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి స్థాయి పెంచారా లేదా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి స్థాయి తగ్గించారో అర్థం కాదు. ఈ యూనివర్సిటీ విషయంలో కూడా అదే చేశారు. తన తండ్రి గారు ఎన్టీ రామారావు గారి గౌరవార్థం పేరు మార్చి డాక్టర్ ముందు తగిలిస్తే, ప్రిఫిక్స్ చేస్తే దాన్ని తీసేశారు. అదేవిధంగా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఎక్కడ జరగలేదు. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఉంది, పూర్తిగా ఉంది. అంటే పొట్టి శ్రీరాములు ఆంధ్రజాతికి గౌరవం తెచ్చారు, ప్రత్యేక రాష్ట్రం తెచ్చారు, భాషా ప్రయుక్త రాష్ట్రం తీసుకొచ్చారు కాబట్టి ఆయన గౌరవార్థం పెట్టాం. ఇక్కడ కడపకు కూడా ఒక ప్రాశస్త్యం ఉంది. దాంట్లో ఎన్టీఆర్, దాంట్లో వైఎస్ఆర్ జిల్లా అని మార్చిపడేశారు. అంటే ఎటువంటి అనాలోచిత చర్యలు తీసుకుంటున్నారనే విషయాన్ని చెప్పడం కోసం నేను ఈ మాట చెప్తున్నాను అధ్యక్ష. అయితే ప్రధానంగా ఇక్కడ ఏంటంటే ఒక తప్పు జరిగింది. దాని కారణంగా అనేక మంది జీవితాలు, విద్యార్థుల జీవితాలు ఇబ్బంది పడ్డారు. వాళ్ళ కుటుంబాల్లో తీవ్ర ఒత్తిడికి లోనయ్యాయి. 2 సంవత్సరాల విద్యను కూడా కోల్పోయే అవకాశం ఇది కలిగింది కాబట్టి, ఇబ్బందులు కలిగాయి కాబట్టి వాటిని సరిచేయాల్సిన అవసరం ఉంది. తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలపాలా కాబట్టి ఆ యూనివర్సిటీకి మళ్ళీ ఎవరైతే ఎవరి కాలంలోనైతే ఎవరి హయాంలోనైతే విశ్వవిద్యాలయం స్థాపించబడిందో వారి పేరు పెట్టాలి అనేది ఒక ఆలోచన, ప్రభుత్వం ఆలోచన. అదేవిధంగా దానికోసం మాత్రమే కాకుండా తెలుగు జాతి ఉన్నతి కోసం కానీ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పరిశ్రమించిన ఎన్టీ రామారావు గారికి నిజంగా ఆ యూనివర్సిటీ వారి సమయంలో వారి హయాంలో స్థాపించబడింది కాబట్టి మళ్ళీ ఆ పేరు పెడితే వారికి నిజమైన నివాళి అందించినట్టుగా అవుతుందనే విషయాన్ని చెప్తూ ఈ సభకి, ఎందుకంటే పిల్లల విద్యార్థుల భవిష్యత్తును కూడా దృష్టి పెట్టుకొని ఈ సమస్యలు మళ్ళీ తలెత్తకుండా పేరు మార్పు చేయాలని దానికి సభ్యులందరూ కూడా మద్దతు ఇవ్వాలని సమర్థించాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఈ విశ్వవిద్యాలయం పేరు మళ్ళీ యథాతథంగా తీసుకొచ్చేదాన్ని పెట్టిన ఈ 2024 బిల్లుని పీడిఎఫ్ తరపున బలపరుస్తున్నాం. ఆనాడు కేవలం ఒక రాజకీయ విద్వేషం తప్ప వేరే కారణాలు ఏమందుట్లో కనపడవు. ఎవరికీ చెప్పకుండా, వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకి కూడా చెప్పకుండా రాత్రికి రాత్రి ఆ రోజు సమావేశాలు.